సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఆర్జీవన్లోని సివిక్ జోన్ల వద్ద గేట్ మీటింగ్ నిర్వహించడం జరిగింది ఈ మీటింగ్లో సింగరేణి జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు తెలంగాణ కాంట్రాక్ట్ కార్మిక సంఘం టీసీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మధ్యల శ్రీనివాస్ వేలుపుల కుమారస్వామి సిఐటియు ఈసంపల్లి రాజేందర్ టీయూసీఐ పాల్గొని మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచుతామని ఇతర సమస్యలు పరిష్కరిస్తామని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ సెప్టెంబర్ పన్నెండున ప్రజాభవన్ కార్యక్రమంలో సింగరేణిలో పనిచేస్తున్న అన్ని విభాగాల కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికన్నా ముందు సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు వారు ఎదుర్కొనేటువంటి సమస్యలు పరిష్కారం చేస్తామని అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులకు జరిగినటువంటి ఒప్పందాలు ఉన్నాయో వాటిని అమలు చేయలేదు కాబట్టి వాటిని మేము అమలు చేస్తామని చెప్పేసి అధికారులకు రావడం జరిగింది అధికారులకు వచ్చిన తర్వాత సుమారు సంవత్సరాల కాలం గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల గురించి వర్తించుకున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం లేదు ఎప్పుడు చూసినా కూడా మాటలు చెప్తూ దాట వేస్తుంది తప్పితే కాంట్రాక్ట్ కార్మికుల భవిష్యత్తు గురించి మాత్రం ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి లేదు అందుకోసమే సింగరేణిలో పనిచేసే కాంట కార్మికులకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలని అదేవిధంగా లాభాల వాటా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని దీంతో పాటుగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలతో పాటుగా ఆ ప్రభుత్వం హయాంలో ఇచ్చినటువంటి ఇరవై రెండు నంబరు జీవో ఏదైతే ఉందో ఆ జీవోను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గెజిట్ చేసి అమలు చేస్తానని చెప్పేసి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు హామీ ఇచ్చింది ఇప్పటి వరకు కూడా ఇరవై రెండు నంబర్ జీవో గురించి మాట్లాడుతున్న పరిస్థితి లేదు అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన ఒక్క నెల లోపలనే హైపవర్ కంపెనీ వేతనాలు ఇస్తానని చెప్పేసి కూడా వాగ్దానం చేసిన పరిస్థితి ఉంది ఒకవైపు ఇరవై రెండు నంబర్ జీవోను అమలు చేసిన పరిస్థితి లేదు దాంతోపాటు హైపవర్ కంపెనీ వేతనాలు ఇచ్చిన పరిస్థితి లేదు ఏ వేతనాలు లేకుండా ఉన్న వేతనాలు తగ్గించేటువంటి జీవోలు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది దాన్ని కాటక కార్మిక తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం అదే విధంగా ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై రెండవ ఈ నెల పన్నెండవ తారీఖున చలో ప్రజాభవన్ కార్యక్రమానికి జేఏసీలో పిలుపు జరిగింది ఈ పిలుపులో సింగరేణిలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అత్యధిక సంఖ్యలో కదిలివచ్చి ఆ కార్యక్రమాన్ని చేయడం చేయాల్సిందిగా కాంట్రెట్ కార్మికులకు విజ్ఞప్తి చేస్తుందన్నారు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల జేఏసీ తలబెట్టిన సెప్టెంబర్ పన్నెండు చెలో హైదరాబాద్ ప్రజాభవన్ ప్రోగ్రామ్ను కాంట్రాక్ట్ కార్మికులు అందరూ చైతన్యవంతులై కలిసికట్టుగా తరలి రావాలని ఈ చెలో ప్రగతి భవన్ ప్రోగ్రాంను విజయవంతం చేయాలని మా కార్మిక సోదర సోదరి మల్లకు జేఏసీ పక్షన తెలియజేస్తున్నాము అదే కాకుండా మనకు రావాల్సిన వేతనాలు జీవ అమలు కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యము ఈరోజు ఈ ప్రభుత్వం కూడా చేయొద్దని మేము కోరుకుంటున్నాము కాబట్టి గవర్నమెంట్ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా కాడ కర్మకు సపోర్ట్గా కలిసి వచ్చి వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారికి మా కాట కార్మికుల కోసం వివరించి జీతాలు తీర్చే విధంగా ముందుండి మాకు సహకరించాలని చెప్పి కా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరికీ కూడా వేర్కోవడం జరుగుతుంది అదే కూడా మా జేఏసీ సభ్యులందరికీ ఈ సహకారం కూడా కాట కార్మికులకు నిరంతరం ఉంటుంది అదే కన్స్ట్రక్షన్ సంఘాలు కూడా ఈరోజు కలిసి రాని సంఘాలు ఖచ్చితంగా కలిసి రావాలి కలిసి రాకపోతే వారికి కాంట్రాక్ట్ కార్మికులే తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాం ఇవాళ చెలో ప్రజాభవన్ కార్యక్రమాన్ని కార్మికులంతా విజయవంతం చేయాలని అలాగే ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం కానీ కేసీఆర్ ప్రభుత్వంలో అగ్రిమెంట్ అయినటువంటి పద్దెనిమిది డిమాండ్లను ఇంతవరకు ఇరవై రెండు జీవోను అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ఆ రోజు పబ్బం గడిపింది కేసీఆర్ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక పదహారు పదిహేడు నెలలైనా కూడా ఏ యొక్క వాళ్ళు వాగ్దానాలు మన బెల్ట్ ఎం బెల్ట్ ఏరియాలో మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేనే గెలిపించినాం కాబట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఒక మక్కన్ సింగ్ తప్ప ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మన గోడును వింటలేరు మాట్లాడతలేరు వాళ్లకు వినతి పత్రాలు ఇస్తే వాళ్ళు పక్క చెత్త కుండలో వారెత్తాను కాబట్టి మనమే స్వయంగా ముఖ్యమంత్రిని కార్మిక శాఖ మంత్రిని తదితర మంత్రులందరినీ కలిసి మన విషయాలు వ్యక్తిగతంగా మీరు ఏదైతే రాసి మీ సమస్యలు ఇయ్యాలే ప్రజాభవన్ చలో ప్రజాభవను విజయవంతం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం